రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి విద్యార్థి తల్లిదండ్రులతో ఉన్నటువంటి బాండింగ్ను రవాణా శాఖ రోడ్డు భద్రతకు ఉపయోగించుకునేటువంటి ఒక వెబ్సైట్ ఈరోజు ప్రారంభోత్సవం చేసినాం. మా స్పెషల్ చీఫ్ సెక్రటరీ వికాస్ రాజ్ గారు, ట్రాన్స్పోర్ట్ కమిషనర్ ఇలంబర్తి గారు, మరి మా ఎస్టీఏ మెంబర్. ఈరోజు ఈ యొక్క ప్రతిజ్ఞ రాబోయే కాలంలో యాక్సిడెంట్లను తగ్గించడానికి, ప్రాణాలు రక్షించడానికి ఉపయోగపడుతుందని భావిస్తా ఉన్నాం. ప్రతి పిల్లవాడు, విద్యార్థి, తల్లిదండ్రి వాళ్ళ యొక్క తల్లిదండ్రుల దగ్గర ఒక అగ్రిమెంట్, ఒక ప్లెడ్జ్ చేయించి మేము రోడ్డు భద్రతకు సంబంధించిన నియమ నిబంధనలు పాటిస్తామనేటువంటి ఒక హామీని తీసుకున్నట్టయితే ఆ తల్లిదండ్రులకు పిల్లలకు ఉండే బాండింగ్ ద్వారా కొంత ట్రాఫిక్ రూల్స్ రెగ్యులేట్ అవుతాయని ఆకాంక్షిస్తూ ఇది తీసుకున్నాం. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఆన్లైన్లో ప్రతి మోటార్ వెహికల్ ఓనర్ దగ్గరికి చేర్చే విధంగా మిగతా కింద ఉన్నటువంటి క్షేత్రస్థాయి అనుబంధ పాఠశాలలకు సంబంధించి లేదా వెహికల్ డీలర్లకు సంబంధించి అందరితో సమన్వయం చేసుకొని దీని ఒక ఉద్యమంలాగా చేపట్టి తెలంగాణలో రోడ్డు యాక్సిడెంట్లను తగ్గించే ప్రయత్నం చేస్తాం.
కనపడాలి కదా, లేకపోతే మనమే కనపడతాం.
పేరెంట్
పిల్లల కోసం ఉంది కదా. So first pledge is by sir.
Certificate. First pledge is by Honourable Minister for Transport. Congratulations, sir.
మీరు తీసుకోండి, మీరు రెండు.
Next అన్న, నెక్స్ట్.
అయిపోయింది సార్, మూడు చేసాం.
ఎస్,
మేడం కూడా అదే మేడం.
వద్దులేండి సార్, వద్దు.
తెలుస్తుంది రోడ్ సేఫ్టీ అంటే. వాళ్ళ లక్కీ ఏంటంటే
ఇప్పుడు రోడ్ సేఫ్ ప్లెజ్ చేయించడం బేసికలీ అవేర్నెస్ క్రియేట్.
దగ్గరకు పోతావా ఇంకా?
మన road safety pledge online website అనేది ఈరోజు initiative and also to inaugurate this pledge.